Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం బెండకాయ ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బెండకాయ ఫ్రై అనేది పప్పు చారులోకి చాలా సూపర్ కాంబినేషన్. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా కావాల్సినవి అర కేజీ బెండకాయలు. బెండకాయలు అనేవి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 4 పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 5 లేదా 6 వెల్లిపాయ రబ్బలు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రై కదా, అందుకే ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. సో నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. మీరు ఒకవేళ బెండకాయలు ఎక్కువగా ఉన్నట్లయితే 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. తక్కువగా ఉన్నట్లయితే 2 టేబుల్ స్పూన్లు కూడా సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇలా బెండకాయలు వేసి 20 లేదా 30 నిమిషాల పాటుగా ఈ బెండకాయలు అనేవి గోలించాలి నూనెలో. ఇలా బెండకాయలు అనేవి వీడియోలో చూపించే కలర్ వచ్చేంత వరకు గోలించుకోవాలి. ఇలా గోలించిన బెండకాయలను ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి గోలించాలి. ఆవాలు జీలకర్ర గోలిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు వేసి గోలించాలి. పచ్చిమిర్చీలు అనేవి గోలిన తర్వాత కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు అనేవి నేను ఇలా చిన్నగా స్మాష్ చేశానండి. ఇలా చేయడం వల్ల రుచి అనేది తలుగుతుంది. ఇలా ఎల్లిపాయ రెబ్బలను మంచిగా కలిపిన తర్వాత ఎల్లిపాయ రెబ్బలు అనేవి గోధుమ రంగు వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసి ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం అనేది బెండకాయలకు పట్టేంత వరకు ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే అంతే. ఎటువంటి మసాలాలు లేకుండా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే తయారు చేసుకొని ఇలా సైడ్ డిష్ లాగా తీసుకొని తినొచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.